హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం నెల్లూరు చేపల పులుసు చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె పోసుకొని ఒక స్పూన్ ఆవాలు మెంతులు వేసుకోవాలి. ఆవాలు మెంతులు చిటపటలాడిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ముందే కోసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, పచ్చి మామిడికాయ కొద్దిగా వేసుకున్నాను. వేసుకొని కలిపెట్టుకోవాలి. దాంట్లోనే సరిపడినంత కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు మగ్గిన తర్వాత దాంట్లోనే నాలుగు స్పూన్లు కారము, ముందే చింతపండు నానబెట్టుకొని ఉంటాం కాబట్టి దాన్ని గుజ్జు తీసి పెట్టుకొని వేసుకోవాలి. మన నెల్లూరు చేపల కూరలో కారం చింతపండు చాలా ఎక్కువే పట్టుద్ది. తర్వాత దాంట్లోనే ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ముందే మనం శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉంటాం కదా చేపలు, వాటిని ఒక్కొక్కటి వేసుకోవాలి. చేపలు గంటె పెట్టి కలబెడితే విరిగిపోతాయి కాబట్టి ఊరక అలా అలా తిప్పుకోవాలి. అందులోనే ఒక స్పూన్ ఆవాలు మెంతుల పొడి వేసుకోవాలి. ఆవాలు మెంతుల పొడి వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అలా తిప్పి మళ్ళీ పెట్టాలి.
చేపలు ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో అలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మన నెల్లూరు చేపల పులుసు అయిపోయినట్టే.